ఏలూరు జిల్లా కామిరెడ్డి నాని అక్రమ అరెస్టు తీవ్రంగా ఖండించిన పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు.
ఈరోజు ఏలూరు జిల్లా యువజన విభాగ అధ్యక్షులు కామిరెడ్డి నానిని మరి అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మరి అధికారంలోకి వచ్చిన కానుంచి నేటి వరకు కూడా క్రియాశీలకంగా మరి పనిచేస్తున్న వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని మరి టార్గెట్గా పెట్టుకొని అక్రమంగా కేసులు బనాయించి అక్రమంగా ఈరోజు అరెస్ట్ చేస్తున్నారు. ఇది దుర్మా దుర్మార్గమైన చర్య. ఇది ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు నాయుడు కూనీ చేస్తున్నాడు. రాజ్యాంగాన్ని అమలు చేయకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు మరి అమలు చేస్తున్నాడు. ఈ అక్రమ అరెస్టులు ఈరోజు తారా స్థాయికి ఈరోజు చేరినాయి. చంద్రబాబు నాయుడు ఒక హిట్లర్గా, ఒక నీరోగా ఈరోజు ప్రవర్తిస్తున్నాడు. ప్రతిపక్షం ఉండకూడదని ఆయన కలలు కంటున్నాడు. ఇలాంటి అక్రమ కేసులకి వైసీపీ శ్రేణులు ఎవరు కూడా అదరరు, బెదరరు, భయపడరు కూడా. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా మరి తట్టుకొని నిలబడే శక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇలాంటి కేసులు ఎన్ని బనాయించినా, ఇలాంటి అక్రమ కేసులు ఎన్ని చేసినా కానీ ఈరోజు వైసీపీ శ్రేణులు మరి ఈ కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు మీద పోరాటం ఆగదు. ఈ ప్రజలకు ఇచ్చిన హామీల్ని నిలబెట్టు అమలు చేయమని అడుగుతుంటే ఈ రకంగా అక్రమ కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తున్నాడు. పూర్తిగా ఈ సూపర్ సిక్స్ హామీల్ని అమలు చేయవస్తుందని వస్తుందని కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు ఇలాంటి అక్రమ అరెస్టులు చేస్తున్నాడు. ఈ డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నాడు. దిగజారు రాజకీయాలు ఈరోజు పాల్పడుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఇప్పటికైనా కానీ చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అధికారంలో మీరుండొచ్చు, రేపు మేము రావచ్చు. ఇలాంటి పరిస్థితులు మరి నువ్వు కానీ నీ కార్యకర్తలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ మనసును మార్చుకొని నువ్వు ప్రజలు ఇచ్చిన ఈ అధికారాన్ని ప్రజల కోసం మరి నువ్వు పనిచేసి మరి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. ఇదే విధంగా ఈ అక్రమ కేసులు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేస్తూ మరి నువ్వు పరిపాలన చేస్తే మెట్టికి తిరగబడి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ ప్రభుత్వాన్ని గద్దించే వరకు ఈ వైసీపీ శ్రేణులు మరి వైసీపీ పార్టీ పోరాడుతూనే ఉంటుంది. ఈ పోరాటం ఆగదని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.